ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం స్క్రబ్ టైఫస్ అలజడి సృష్టిస్తుంది. పదుల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ లోని జిల్లాల వ్యాప్తంగా కూడా కేసులు నమోదు కావడంతో ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. కాకినాడ, విజయనగరం వంటి ప్రధాన జిల్లాలలో కూడా ఈ వ్యాధి లక్షణాలు సోకినట్టుగా కూడా తేలింది. దీంతో వైద్యులతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా అప్రమత్తమవుతున్నారు. నిజంగానే ఈ స్క్రబ్ టైఫస్ అనే వైరస్ ఎక్కడి నుంచి మనిషికి సోకుతుంది అంటే దాదాపు పంట పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, జంతువులు అంటే ఎలుకలు కావచ్చు, పిల్లులు కావచ్చు, ఇటువంటి జంతువులకి దగ్గరగా ఉండే వారిలో కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్నట్టుగా చెప్తున్నాం. అంటే తీవ్రంగా జ్వరం రావడము, దగ్గు, అలసట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడము, ఛాతిలో నొప్పి రావడము, శరీరంలో నొప్పులు రావడం వంటి లక్షణాలు కూడా స్క్రబ్ టైఫస్ కి లక్షణాలుగా చెప్తున్నారు. కొన్నిసార్లు ఈ వైరస్ చేపట్టి అంటే దీన్ని ఒక్కసారి జ్వరం వస్తే మామూలుగా హాస్పిటల్ కి వెళ్ళి చూపించుకుంటాము, వచ్చేస్తాం. అంటే ఎక్కువ రోజులు ఈ జ్వరం కనుక కంటిన్యూ అవుతే ఖచ్చితంగా కూడా అది స్క్రబ్ టైఫస్ వైరస్ వల్లే అని చెప్తున్నారు వైద్యులు.